ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 26వ తేదీ నుంచి ఫిబ్రవరి నెల 1వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 26వ తేదీ నుంచి ఫిబ్రవరి నెల 1వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని శుక్రుల సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహు, చతుర్థంలో గురుడు, అలాగే పంచమంలో కుజుడు, అష్టమంలో కేతువు, అలాగే వ్యయంలో రవి బుధుల సంచారం చేస్తున్నారు. అలాగే 28వ తేదీన శుక్రుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి తెలుసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి 28వ తేదీ నుంచి శుక్రుడు ద్వితీయ మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ద్వితీయంలోకి వస్తున్నాడు శుక్రుడు. ఈ ద్వితీయ రాశిలో కూడా, మీనరాశిలో కూడా శుక్రుడు అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. విపరీతమైన ఆదాయాన్ని ఇస్తాడు, విపరీతమైన భోగ సౌఖ్యాలను ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. అలాగే చాలా హ్యాపీగా, సంతోషంగా, లగ్జరీస్గా, సాఫిస్టికేటెడ్గా మీ లైఫ్ సాగిపోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ధనాధిపతి శుక్రుడు కాబట్టి, ధనాధిపతి అంటే ధనస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు చాలా అందరితో కూడా చాలా లవ్లీగా మాట్లాడతారు, మీ మాటలతో అట్రాక్ట్ చేసుకుంటారు. అలాగే ఆదాయం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వ్యయస్థానంలో వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఈ వ్యయస్థానంలో రవి బుధులు సంచారం చేయటం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, బంధు విద్వేషాలు, మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు ఇలాంటివి బంధువర్గంలో జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల మాటల్ని మీరు పొదుపుగా వాడండి. మాటల్ని మీరు ఎంత పొదుపుగా వాడితే అంత మంచిది. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి జనవరి 26వ తేదీ నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు కూడా మరి 26, 27, 26, 27, 28వ తేదీ వరకు కూడా, 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే 26, 27, 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. చేస్తున్న ఎలాంటి కార్యక్రమం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు, అత్యంత ఈజీగా పూర్తి చేస్తారు. అన్ని లాభాలు కూడా మీకు కలగడానికి, అన్ని లాభాలు మీ అభిష్ట సిద్ధి కలగడానికి, అలాగే మీరు కోరుకున్నది కోరుకున్నట్టుగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం మీకు బాగా పెరగటమే కాకుండా మీకు ఖచ్చితంగా కూడా మీరు చేయాలనుకున్న పనిని మీరు అత్యంత హుషారుగా, ఉత్సాహంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ఆదాయం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 28వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 29, 28వ తేదీ మధ్యాహ్నం నుంచి ఖర్చుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ 30వ తేదీ వరకు కూడా మీరు ఖర్చుల్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. అలాగే అనవసరక ఖర్చులకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మరి రాత్రి నుంచి రాత్రి 9 గంటలు ఆ ప్రాంతం నుంచి 30వ తేదీ రాత్రి 9 గంటల ఆ ప్రాంతం నుంచి మాత్రం పరిస్థితులన్నీ కూడా మీకు చాలా వరకు చక్కదిద్దబడతాయి. వ్యక్తిగతంగా మీకు బాగుంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు చాలా అనుకూలంగా చేస్తారు. ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. 31 1వ తేదీ వరకు, 31 రాత్రి నుంచి 1వ తేదీ వరకు కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేస్తున్న పనులన్నీ కూడా మీరు సానుకూలంగా పూర్తి చేస్తారు. వాటిలో మంచి ఫలితాలను పొందుతారు, మంచి లాభాలను పొందుతారు, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ఆదాయం పెరుగుతుంది, అలాగే ఆరోగ్యం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర దశ ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.